సమయమును పోనీయక నీ యొక్క సమయాన్ని సద్వినియోగము చేసుకో. సమయాన్ని సద్వినియోగం చేసుకో. ఏం చేయమన్నాడు ప్రభు? ప్రార్థన చేయండి అయ్యా. దావీదుకు ఆ రోజున ప్రార్థన మర్చిపోయాడు, లేకపోతే సమయమును మర్చిపోయాడు. తను ప్రార్థించాల్సిన సమయం మర్చిపోయి తిరుగుతా ఉన్నాడు, ఎంజాయ్ చేస్తా ఉన్నాడు. రాజనగరం మీద పచార్లు కొడతా ఉన్నాడు, పచార్లు కొడతా ఉన్నాడు. దావీదుకున్న లక్షణం ఏంటో తెలుసా? తను పచార్లు కొట్టేటప్పుడు కనీసం దైవ ధ్యానం చేసేవాడు, ఒక చక్కని పాట పాడుకుంటూ ఉండేవాడేమో. ఎందుకంటే కీర్తనాకారుడు కదా, అయ్యా ఈ యొక్క రాజ్యమునిచ్చినది నీవే కదా, ఈ యొక్క రాజనగర్నిచ్చింది నీవే కదా, ఈ భవనమునిచ్చింది నీవే కదా అని కనీసము ధ్యానం చేసేవాడేమో. కానీ ధ్యానము కూడా లేదు, ప్రార్థన లేదు, సమయాన్ని మర్చిపోయాడు. సద్వినియోగం చేసుకోక దుర్వినియోగం చేసుకుంటా ఉన్నాడు, పడిపోయాడు శోధనలో.